అందరికీ నమస్తే అండి. ఇడిచేసింది ఈదికి పెద్దని వెనకటికో సామెత ఉంది. సందర్భం వచ్చిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత ఎక్కువైంది, అర్జెంటుగా ఏదైనా ఒక అంశాన్ని డైవర్ట్ చేయాలనుకుంటే లక్ష్మీ పార్వతిని తీసుకొస్తారండి. లక్ష్మీ పార్వతి చేత ఒక ప్రెస్ మీట్ పెట్టించి ఆ ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడిపించేసి ఏకవచనంతో వాడు వీడు ఆడు, ఇంకా లక్ష్మీ పార్వతి నోటు దూలకి అడ్డు అదుపు ఉండదు. వయసులో పెద్దదైతే అయి ఉండొచ్చేమో కానీ ఒకసారి లక్ష్మీ పార్వతి ఏం మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
దాన్ని తిట్టడానికి మాత్రం ఆమెను పంపిస్తూ ఉంటారు. నిన్న చూశాను నేను, మానవత్వం లేదు అది ఇది అని మాట్లాడుతుంది. అసలు మీ మార్ఫింగ్లకి, మీ అబద్ధాలకి, మీరు చేసే ఎప్పటికప్పుడు మీ కుట్ర రాజకీయాలకి ఇదేనా అసలు పరిపాలన అంటే?
ఛే
చంద్రబాబు, ఇదేనా నువ్వేదో నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునే గొప్ప రాజకీయ జీవితం? నీ కొడుకుని తీసుకొచ్చి ఒక షాడో ముఖ్యమంత్రి వాడు ఈరోజు, నువ్వేమి లేవు, నువ్వు ఒక అసమర్థుల్లాగా మూలనబడి ఉన్నావు. అదేవిధంగా ఇక నీ కొడుకు ఇష్టం వచ్చినట్టు వాడికేమీ తెలియదు, ఓనమాలు కూడా రావు రాజకీయాలు.
అందరినీ వాడు వీడు వాడు వీడు వీడు. నువ్వు ఏదైనా బొడ్డుకొచ్చి పేరెట్టే వాళ్ళిద్దరికనే. ఏ లక్ష్మీ పార్వతి చంద్రబాబు నాయుడు గారు నీకంటే పెద్ద ఆయనే కదా, లోకేష్ గారు అంటే నీకంటే చిన్నోడేలే పక్కన పెట్టేసి, చంద్రబాబు నాయుడు గారు నీకంటే పెద్ద ఆయన కదా, ఎందుకు ఏకవచనం అని అడుగుతున్నా. ఇగో ఇడిచేసిన వాళ్ళు ఇలాగే మాట్లాడతారు అనకూడదాము కానీ బజారు మనుషులు ఇలాగే మాట్లాడతారు. మనం సంస్కారం గురించి మాట్లాడాం, మర్యాద గురించి మాట్లాడాం, పద్ధతుల గురించి మాట్లాడాం. ఇన్ని సంసార మాటలు మనం మాట్లాడాం కదా. ఇన్ని సంసార మాటలు మనం మాట్లాడినప్పుడు మనం సంస్కారవంతమైన భాష అక్కడ మాట్లాడాలి. ఏకవచనంతో వాడు వీడు ఓ అనుమాలు కూడా రావు. మనకు మాత్రం జీవిత చరిత్రలు రాసేయడం వచ్చు కదా. మనం మొత్తం పుస్తకాలు రాసేస్తాం, మనం ఇక్కడ డైరెక్ట్గా పుస్తకాలే. సిగ్గుపడాలి కొద్దిగా. అనవసరమైన మాటలు మాట్లాడకూడదు, అనవసరమైన ప్రస్తావన తేకూడదు. మనం ఎంతవరకు మాట్లాడాలి, మన బతికెంత మనం ఎంత అంతవరకే మాట్లాడాలి. డైవర్ట్ చేయాలి అర్జెంటుగా. ఇప్పుడు ఆ వైసీపీ కార్యకర్త సింగ ఎవరైతే చనిపోయారో జగన్మోహన్ రెడ్డి కార్ యాక్సిడెంట్లో, ఆ టాపిక్ని డైవర్ట్ చేయాలంటే నారా లోకేష్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ అర్జెంటుగా వచ్చి ఎవరెవరు తిట్టాలి. తిట్టాలంటే మాకు ఒక సెకండ్ కావాలి. ఎవరున్నారంటే లక్ష్మీపార్వతి ఒక్కతే కనబడుతుంది అక్కడ. అన్నీ ఇడిచేసింది కాబట్టి భయపడవసరం లేదు. ఎలాగ చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు మహిళల జోలికి పోరు, వాళ్ళని టచ్ చేయరు, ఏం అనర్లే అని చెప్పేసి అని ఒక ధీమా. మిగిలిన వ్యక్తులైతే ఒక రోజా మినహాయించి మిగిలిన వైసీపీలో ఉన్న మహిళా నాయకురాళ్ళకి మెజారిటీ అందరూ కూడా బాగానే మాట్లాడతారు పద్ధతిగా. ఒక రోజా మినహాయించి మిగిలిన అందరూ కూడా బాగానే మాట్లాడతారు. ఆ తర్వాత రోతగా మాట్లాడే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారనుకుంటే కనుక లక్ష్మీ పార్వతి ఒక్కరితే మాట్లాడుతుంది. అబ్బే ఎంతనా మాట్లాడిపోతుంది, ఎంతకన్నా తెగించేస్తుంది అవసరం అయితే. ఈ సంసారం అనకూడదేమో అంటున్నా ఉదాహరణకి. నువ్వు ఇక్కడికి వచ్చి సంసార మాటలు మాట్లాడాలి, మేము వినాలి.
వయసులో పెద్దానివి, మా బోటోలతో చెప్పించుకో మాకు. నువ్వు నువ్వేం నీతులు చెప్పొద్దు. నువ్వు నీతులు చెప్తే వినే స్టేజ్లో ఇక్కడ ఎవడో లేడు, అది బాగా గుర్తుపెట్టుకో. అంత కర్మ ఎవడికి పట్ల. లక్ష్మీ పార్వతి చేత నీతులు చెప్పించుకునేంత కర్మ రాష్ట్ర ప్రజలకు పట్టలేదండి. గట్టిగా మాట్లాడితే నీ ఇంట్లో నీ కొడుకండి నీ మాటలు వెళ్ళి చెప్పి చూడు ఒకసారి. నీ మాటలో నీ ఇంట్లో నీ కొడుకండో ఏంటాడా, చెప్ప అవతలకి వెళ్ళి వెళ్ళావమ్మా చెప్పవు కానీ అంటాడా. ట్రై చేయ ఒకసారి. ఏ రోజైనా వెళ్ళావా నీ కొడుకింటికి పెళ్ళికి కానీ, ఫంక్షన్కి కానీ, శుభకార్యానికి కానీ, అశుభకార్యానికి కానీ, దేనికైనా సరే నీ కొడుకు దగ్గరికి వెళ్ళావా ఏ రోజైనా సరే? నీ చుట్టాలు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదంటే మీ మీ తరపులు ఎవరైనా కావచ్చు, ఏ రోజైనా కానీ నీ ఇంటికి వచ్చి ఒక పెళ్ళికో, ఒక ఫంక్షన్కో, శుభకార్యానికో, ఇంకొక ఫంక్షన్కో దేనికైనా సరే బొట్టెట్టి పిలిచారా? ఎందుకు పిలవరు చెప్పనా? నీ పైన ఉన్న అభిప్రాయం అలాంటిది, వాళ్ళకున్న అభిప్రాయం అన్నమాట. అసలు నిన్ను ఒక శుభకార్యానికి కూడా పిలవరు, నిన్ను ఒక శనిని చూసినట్టు చూస్తారు నిన్ను అక్కడ. అలాంటి నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి మా దరిద్రానికి మా కర్మ కొలిది నువ్వు పది మందికి ఉపదేశాలు ఇస్తూ, నువ్వు పరిపాలన గురించి, ముఖ్యమంత్రి గారి గురించి, మంత్రి లోకేష్ గారి గురించి నువ్వు ఉపదేశాలు ఇచ్చి సలహాలు సూచనలు ఇస్తున్నావంటే మాకు సిగ్గేస్తుంది. నీ గురించి మాట్లాడడానికి మాకు సిగ్గేస్తుంది. మనం అంత స్థాయికి మనం ఎదిగిపోలేదు. మన మన రోత బతుకు అందరికీ తెలుసు, మన రోత బతుకు అందరికీ తెలుసు. ఇంకొక చెప్పుకొచ్చిందమ్మా ఏదో కానీ కొమ్మినేని విషయం చాలా బాధపడిపోతుంది కొమ్మినేని గురించి. కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేశారని చెప్పేసి నాకు ఒక వారం రోజులు నిద్ర అవ్వలేదంట, ఆనందం లేదంట. కొమ్మినేని అక్కడ ఏడితే ఇక్కడ ఈవిడ ఏడ్చిందంట. బాబా ఇంకా ఇంకేమనిపిస్తుంది? నేను ఏదన్నా అంటే పొలవమ్మని ఎగేసుకుని వచ్చేస్తాం మనం. అలాంటిది ఒక ప్రాంత మహిళలను ఉద్దేశించి వేశ్యలు అంటే ఒక మహిళగా నువ్వు ఖండించాల్సింది పోయి కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేస్తాను ఒక వారం రోజులు నిద్రపోలేదు. అబ్బే ఏంటో అంత అనుబంధం మీ ఇద్దరికైనా. నాకు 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 నవ్వు వచ్చింది చూడటానికి. కాస్త సిగ్గుపడండి, వయసు తగ్గ మాటలు మాట్లాడితే బాగుంటుంది. మళ్ళీ నీతులు చెప్పుకొచ్చింది, రేపు పొద్దున ప్రభుత్వం మారిపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అని అడుగుతుంది. రేపు పొద్దున మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తాము, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పేసి అని అంటది. అబ్బే ఈ సొలు డైలాగులన్నీ చెప్పకూడదండి. జగ గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈ నీతులు ఈ సూక్తులు అన్నీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర కూర్చొని, నాయన జగన్మోహన్ రెడ్డి ఇవాళ మనం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తున్నాం, రేపు పొద్దున ప్రభుత్వం మారిందంటే మనల్ని సిక్కేస్తాడు బొబ్బాయికి సిక్కినట్టు అని చెప్పు అనుకో, బ్రహ్మాండంగా ఉండి చెప్పావా? ఒకవేళ నిజంగా అలా చెప్పు ఉంటే కనుక ఒక్క తన్ను తన్ను నిన్ను అయితే కనుక లెగిసి జగన్మోహన్ రెడ్డి గుమ్మం బయట పడేదాన్ని వెళ్ళి.
కదా. ఇవే మాటలు జగన్మోహన్ రెడ్డి చెప్పుంటే కనుక లెగిసి ఎడంకాలతో ఒక్క తన్నుదాన్ని వాడు దెబ్బకి గేటు బయట పడేదానివి కదా. జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా సరే కరెక్టే. ఆ రోజు గుర్తుకు లేదా మనకి, ఎలకాలం ప్రభుత్వం మందే ఉండదు, రేపొద్దున ప్రభుత్వం మారితే చెక్కుతారని చెప్పేసి మనకు తెలీదు తెలీదు. ఆ రోజున కళ్ళు మూసుకుపోయి నూట యాభై ఒకటి వచ్చేసింది మనకు ఆ రోజున. ఆ రోజు మనకు నూట యాభై ఒకటి వచ్చింది మూలాన్ని మనకు కళ్ళు మూసుకుపోయినాయి. పోతే పోయిందిలే, ఓ పదో ఇరవయో పోతాయి, మళ్ళీ ఒక నూట ముప్పయో నూట ఇరవయో వస్తాయి, మళ్ళీ మనమే అది మనదే అధికారం, మళ్ళీ డిండింగ్లు ఆడిచ్చేయచ్చు అని చెప్పని అనుకున్నాం. ఏమైంది సినిమా కాలిపోయింది. పదకొండు వచ్చినాయి మనకి. పదకొండు వచ్చిన తర్వాత అయినా సరే భూమి మీద ఎక్కడ నిలబడ్డారా లేదా? ఏ ముఖ్యంగా నువ్వు, మీకు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు నువ్వు ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ఒక మహిళగా నువ్వు మాట్లాడేవా? లేదుగా. వాడెదవా ఈడెదవా, ఆడెదవా ఈడెదవా, ఆడది ఈడది, ఏ నువ్వేదో పెద్ద ఇదిలాగా చెప్పుకుంటా పోతే, నీ చరిత్ర చెప్పుకుంటా పోతే చిచి యాక్ అనిపిస్తుంది మాకు. నువ్వు కూడా బూతులు తిట్టావు నారా లోకేష్ గారిని ఉద్దేశించి, ముఖ్యంగా నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఎన్ని మాటలు మాట్లాడావు అన్ని మాటలు మాట్లాడు. కానీ ఏ రోజు కూడా నీ పేరు కానీ నీ ప్రస్తావన కానీ ఎక్కడా తీసుకురాలి. చిచి అదొక పురుగు అంతే, అలా వదిలేసండి అన్నారు అంతే. నిన్ను కనీసం దేకను కూడా దేకరు, పట్టించుకొని కూడా పట్టించుకోరు. అసలు లక్ష్మీ పార్వతి అనే ఆలోచనల మదిలో కూడా ఉండదు. నువ్వేదో కుక్కలాగా వచ్చి ఇక్కడ మొరగడం కానీ లక్ష్మీ పార్వతి నువ్వు అడిగితే వాళ్ళకి సమాధానం చెప్తారా? నేను పురుగుని చూసినట్టు చూస్తారు వాళ్ళు. నీకు ఎంత విలువిస్తారో తెలుసు, మా అందరికీ కూడా తెలుసు. మేమే కాదు, నీకు వైసీపీలో కూడా ఎంత విలువిస్తారనేది నువ్వు తెలుసుకోవాలి. ఏ రోజైనా సరే మీ మహిళా నాయకురాలు రోజాని పక్కన పెట్టేస్తే, రోజాని మినహాయించి మిగిలిన నాయకురాలు మంత్రిగా చేశారు కదా, తానేటి వనిత గారు కావచ్చు, సుచరిత గారు కావచ్చు, లేకపోతే విడదల రజనీ గారు కావచ్చు, ఎక్స్వైజెడ్ ఇంకా చాలామంది ఉన్నారు మహిళా నాయకురాలు అందరూ కూడా. ఏ రోజన్నా వచ్చి నీతో ఒక ఫోటో దిగారా? నువ్వు ఎప్పుడైనా సరే కూర్చున్నప్పుడు అక్కడ అక్కడెక్కడైనా సరే, మీ క్యాంప్ ఆఫీసులో కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి కొంపలో కావచ్చు, ఇంకో దిక్కుని కావచ్చు, ఇంకో దిక్కుని కావచ్చు, లేదే. మనం మనం ఎదురు పడితేనే బాబో ఇది వచ్చిందేంటారా బాబు పొద్దున్నే అనుకునే ముఖం మనది. లక్ష్మీ పార్వతి అది గుర్తుపెట్టుకో బాగా. సమాజంలో ఎందుకు బతుకుతున్నామో అర్థం పర్థం లేకుండా బతుకుతున్నారంటే దానికి అది నిన్ను జీవితే సరిపోద్ది. అలా ఎవరన్నా ఉన్నారంటే నిన్ను జీవితే సరిపోద్ది. నువ్వు వచ్చి ఉపదేశాలు ఉపన్యాసాలు ఇవ్వద్దు దయచేసి, నువ్వేం బెదిరించేద్దు ఎవరిని కూడా అని తెలుసు మాకు. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఏమి చేయకూడదు, మా మీద కేసులు పెట్టకూడదు, అంత సినిమా లేదు, మమ్మల్ని ఏం వదిలేదు గుర్తుపెట్టుకోబాక. తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులను కానీ చంద్రబాబు నాయుడు గారితో సహా, అలాగే జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా ప్రశ్నిస్తే జర్నలిస్టులు కావచ్చు, డెబ్బై ఏళ్ళైనా ఎనభై ఏళ్ళైనా ఎనభైకి ప్లస్ ఉన్నా సరే ఎవరిని వదలలేదు. వదిలేరా? లేదు. మళ్ళీ మేము వచ్చిన తర్వాత తిరగ తీసి పొడి చేస్తాం, చూద్దాం దేవుడి దయ్యా, వచ్చినప్పుడు వచ్చారు అనుకోవాలా.
లేకపోతే లేదయ్యే. ఏలోపు మీకు కళ, మేము అసలు ముప్పై ఏళ్ల పాటు ఓడిపోమన్నారు మేము ముందైతే కనుక కదా, అనలేదా? ఒక ముప్పై ఏళ్ల పాటు మేమే అధికారంలో ఉంటాము, ఇక మాకు తిరగలేదు, ఇంక నిత్యం ఇంక అదేదో చెప్పుకోవచ్చు అబ్బా సామెత డైలాగ్ గుర్తు రావట్లేదు నాకు. ఇంక నా నేను దిగ్గొట్టేసుకుంటాను కుర్చీ, ఆ సీఎం పదవి ఆ కుర్చీకి సీటుకి రెండు మేకలు దిగాయించేసుకుంటాను, ఇంకా సీట్ ఆ సీట్లోంచి నేను దిగను, ఇందులోనే కూర్చుంటానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఏమైంది? ఈడిస్తంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చేసాం మనం. వచ్చేసాం కదా, పదకొండుకి వచ్చేసాం కదా. ఎందుకు మాట్లాడితే అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చేసాం, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చేసాం, మా పరిపాలన అద్భుతం అమోఘం. అమోఘం అయితే పదకొండు ఎందుకు వస్తాయండి మనకి? మనకి పదకొండు రావు కదా, కనీసం ఒక యాభై అయినా వచ్చిండేది. మనకు పదకొండు వచ్చిందంటే అర్థం ఏంటి? మన పరిపాలన పరమ దరిద్రంగా పరమ వరస్ట్గా ఉందని దానికి అర్థం. అది మనం ఎప్పటికైనా అర్థం చేసుకోవాలి. మనకు పదకొండే వచ్చినాయి అంటే కేవలం ఎందుకు? మనం కేవలం అభివృద్ధిని పక్కన పెట్టేసి సంక్షేమ పథకాల పేరుతో అప్పబ్బాయ కూరలు చెప్పుకుంటా కాలం అలబుచ్చేసామని అర్థం. ఎవడు యాక్సెప్ట్ చేయలేదుగా. ఆ రోజులు పోయినాయి, సంక్షేమ పథకాలకు ఆశపడే రోజులు పోయినాయి. మన ప్రజల్ని ఇంకా బీహారు లేదంటే ఆ వెస్ట్ బెంగాల్, సిలిగుడి కానీ అస్సాం కానీ ఆ జార్ఖండ్ కానీ వాళ్ళతో పోల్చి మనల్ని చూస్తే ఎట్టా? ఆ ప్రాంతాలు చూస్తే ఎప్పుడైనా సరే ఒడిశా కానించి ఒడిశా కానీ కాంటా కానీ ఖరగపూర్ కానీ ఆ వెస్ట్ బెంగాల్ లేదంటే ఈ బీహార్ కావచ్చు, ఇటు సైడ్ అంతా కూడా దశాబ్దాల కాలంగా డెవలప్మెంట్ అంటూ ఏముండదు. ఒరిస్సాలో అయితే రెండు వేల పది పదకొండు అంత వరకు కూడా సరిగా అనకూడదు, ఇక్కడ మాట్లాడలే, చెప్తారా చెప్తా, అంత వరస్ట్ మాట. తినడానికి తిండి కూడా ఉండదు వాళ్ళ దగ్గర. ఎందుకు అంటే కేవలం సంక్షేమ పథకాలే, ఒక పరిశ్రమ ఉండదు, ఉపాధి చేసుకోవడం అంటే పని చేసుకోవడానికి ఒక పరిశ్రమ ఉండదు, ఒక రోడ్డు ఉండదు, నాడవైన రోడ్లు ఉండవు. మహా అయితే ఒక కటక్ భువనేశ్వర్ ఈ రెండే తప్పితే ఒడిశాలో ఏమన్నా కొద్దిగా డెవలప్మెంట్ అయిన సిటీలు ఏమన్నా ఉన్నాయా, ప్రాంతాలు ఏమన్నా ఉన్నాయంటే రెండే రెండు, అది కటక్ భువనేశ్వర్ ఈ రెండే. ఈ రెండు మినహాయించి చెప్పుకోదగ్గ ఊరే లేదు అసలు. ఇంకా నువ్వు అక్కడి నుంచి ఖరగపూర్ కాడి నుంచి ఇంకా అటు వెళ్ళావంటే ఇంకా అసలు నీకు సంబంధమే లేదు. ఇంకా అసలు నువ్వు డెవలప్మెంట్ అయిన ఏరియాని కల్లో కూడా చూడలేవు జార్ఖండ్ వరకు, గుర్తుపెట్టుకో బాగా. ఆ ప్రాంతాలన్నీ ఎడారిలాగా ఉంటాయి, కనీసం తినడానికి తిండి ఉండదు అక్కడ. ఇలాగే ఇలాగే చేశారు సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు పనిచేసి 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 వాళ్ళు చివరికి ఏ స్థాయికి వచ్చేసారంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే స్టేజ్కి వచ్చేసారు. వాళ్ళు చూడు మనకి హైదరాబాద్లో కావచ్చు లేదంటే మన రాష్ట్రంలో కావచ్చు, ఎక్కువగా రోజువారు కూలీలు, ఉదాహరణకి తాపీ పని కావచ్చు, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లో డైలీ లేబర్ ఉంటారు వాళ్ళు కావచ్చు, క్వారీలో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదంటే ఎక్కడైనా వాచ్మెన్లు కావచ్చు, ఎవరైనా సరే ఎక్కువగా బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, ఈ వెస్ట్ బెంగాల్, ఈ జార్ఖండ్ నుంచి వచ్చిన వాళ్ళు, అస్సాం నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళే ఎక్కువ ఉంటారు. కుటుంబాలు కుటుంబాలు అక్కడి నుంచి తరలి వచ్చేస్తాయి ఇక్కడికి. ఎందుకు? అక్కడ ఉపాధి లేక. అక్కడ కూడా ఇలాగే మాట్లాడితే పథకాలు ఇచ్చేసాం కదా, పథకాలు ఇచ్చేసాం కదా, లేకపోతే అన్ని రాష్ట్రాల్లో డెవలప్మెంట్ అయినాయి, కొన్ని రాష్ట్రాలే కొన్ని కొన్ని చోట్లే. ఇది దేనికి అంటే కారణాలు ఇవే, ఉచితాలే మెయిన్ కారణం. రాష్ట్రాలు రాష్ట్రాలు వదిలిపెట్టేసి మన పక్క రాష్ట్రాలు దిగేస్తానికి కారణం ఏంటంటే ఇవే. ఇంక ఈ సొలుగోలు చెప్పమాకు, నీ గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా టైం బొక్కే.